నమస్తే, welcome to A one T V Telugu news. శ్రీకాకుళంలో సమాజానికి ఉపయోగపడే చిత్రాలకు వేదికగా నిలవాలని శ్రీకాకుళం డీఎస్పీ సిహెచ్ వివేకానంద్ అన్నారు. సోమవారం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుండి ఎందరో కళాకారులు నాటక రంగంలో చిరస్థాయిగా నిలిచారని, యువతకు సందేశాత్మక మార్పును కలిగించే విధంగా గతంలో కొన్ని చిత్రాలను నిర్మించి చైతన్యం కలిగించారన్నారు. జిల్లా యువతలో ఉన్న ప్రతిభను గుర్తించడానికి మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీతో కలిసి సంయుక్తంగా లఘు చిత్రాల పోటీలను నిర్వహిస్తున్నారని, ఎటువంటి రుసుము లేదని వారిచ్చిన అంశాలపై లఘు చిత్రాలను నిర్మించి వారికి అందచేయాలన్నారు. ఈ పోటీలలో పాల్గొనే వారు తమ వివరాలను అక్టోబర్ రెండవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ లోపల నమోదు చేసుకోవాలని, పూర్తి వివరాలకు చరవాణి nine three eight one seven zero six seven eight double eight ను సంప్రదించాలన్నారు.
మంచి కార్యక్రమాన్ని పీకే ఎంటర్టైన్మెంట్స్ అండ్ మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో లఘు చిత్రాలని నిర్మించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఈ సామాజిక స్పృహ, మనకి ప్రజలకి ఏవైతే కావాలో అటువంటి కాన్సెప్ట్స్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుని దాంట్లో ఆ లఘు చిత్రాలు పది నిమిషాలకి దాటకుండా ఉండే విధంగా ఈ యొక్క క్రియేటివిటీతో నిర్మించిన దాంట్లో ప్రథమ బహుమతి, ద్వితీయ, తృతీయ, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి సమాజం పట్ల ఒక మంచి ఆలోచనతో వారు చేసేటువంటి ఒక ఈ మంచి కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే చాలామంది స్కిల్స్ ఉంటాయి, చాలామందిలో కళాత్మకమైన దృష్టి ఉంటుంది. వాళ్ళు ఎంకరేజ్ చేసే ప్లాట్ఫామ్ లేక ఎంతోమంది కళాకారులు వెనకబడిపోతున్నారు. మరి అటువంటి మంచి సామాజిక స్పృహతో మంచి కళాకారుల్ని ముందుకు తీసుకురావడం కోసం వారు క్రియేట్ చేసినటువంటి ప్లాట్ఫామ్ని అందరూ ఉపయోగించుకుని మరి ఈ సమాజానికి ఉపయోగపడే మంచి లఘు చిత్రాలని, షార్ట్ ఫిల్మ్స్ని నిర్మించి మంచి బహుమతులు పొందాలని నేను కోరుకుంటున్నాను. Wish all the best for P K Entertainment. Thank you. P K Entertainments and Manipatruni creative academy వాళ్ళ ఆధ్వర్యంలో లఘు చిత్రాలని నిర్మించడానికి ఒక మంచి కాన్సెప్ట్ తోటి కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో ఈ సామాజిక స్పృహ.